నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ Ramesh. రాష్ట్రంలో నడిచే ఏకైక టాపిక్, హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్ళిపోతున్నారా? హరీష్ రావు గారు kcrకి ఎదురు తిరగబోతున్నాడా? హరీష్ రావు ktr ఎదురు తిరగబోతున్నాడా? లేకుంటే బీఆర్ఎస్ పార్టీలో వర్గ విభేదాలు నడుస్తున్నాయా, వర్గ పోరు నడుస్తుందా అనుకుంటా ఒకటే తీరుగా congres పార్టీ జోర్దార్గా ప్రెస్ మీట్లు పెట్టినా, ప్రచారం చేసినా, ఏం చేసినా కూడా హరీష్ రావు మీదనే ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈ యొక్క జూటా మాటల పైన ఈ హరీష్ రావే కావచ్చు, లేకుంటే రేవంత్ రెడ్డి యొక్క సోగ్గాల మీడియాలు కావచ్చు, పదే పదే హరీష్ రావుని ఇదే అడుగుతా ఉన్నారు. అయితే ఇక్కడ అసలు తెలుసుకోవాలి ఏంటంటే, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉండగా రాష్ట్రంలో ఏం సమస్యలు లేనట్టు, రాష్ట్రంలో ఎక్కడ కూడా అన్యాయం జరగనట్టు, రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ, రాష్ట్రంలో రైతులకు రైతు బంధు విషయంలో కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, పేదలకు భూములు ఇచ్చే విషయంలో కానీ, విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ, రాష్ట్రంలో ఎన్ని వర్గాల వరకు చూసుకున్నా కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన గ్యారెంటీ పరంగా చూసుకున్నా కూడా అంతా వ్యవహారం తేట తెల్లమైపోయింది. అయినా కూడా ఏ సోకాల మీడియా కూడా దానికి కూడా మాట్లాడలేదు. పేరుకు మాత్రం జర్నలిస్టులు, పేరుకు మాత్రం పెద్ద పెద్ద ఛానళ్ళు, ఇంటర్నేషనల్ ఛానళ్ళు, ఇండియన్ వైడ్గా న్యూస్ కవర్ చేసే ఛానళ్ళు, ఇంత ఘోరం అంటే ఏం ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అన్నట్టుగా అవపడతా ఉంది. ఇక అదేవిధంగా నేను ప్రెస్ మీట్ హరీష్ రావు గారు మాట్లాడుతున్న విషయాన్ని ఒకసారి సోకాల జర్నలిస్ట్ అడిగే ముచ్చట ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఆ పంచాయతీ లేదు మా పార్టీలో. నేను చాలా సార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటే ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పుంటాను. ఇవాళ kcr గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్ లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు ktr గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్ గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, kcr నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు kcr గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. Thank you.
నిజానికి హరీష్ రావు గారికి ఉన్న జ్ఞానానికి, విజ్ఞానానికి, వినయతకు ఇవన్నీ పరంగా చూసుకుంటే అతనికి ఒక హ్యాట్స్ అప్ ఇచ్చుకోవాలి. ఆయన ఇరవై ఐదు ఏండ్ల బీఆర్ఎస్ పార్టీ కండువనే మోస్తూనే ఉన్నాడు, ఇకపైన కూడా మోస్తాడు. నేను ఒక కార్యకర్తని అనుకుంటే ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు. ఆయన కూడా ఎక్కడ ఎక్కడ కూడా గర్వం అతనికి నెత్తి మీద ఎక్కడం ఎక్కడ మనం చూడలే. అయితే ఆయన పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాడు. అయితే ప్రధానంగా ఇప్పుడు హరీష్ రావు గారు, నేను kcr గీసిన గీత దాటి ఎప్పటికీ పోను, ఒకవేళ ktr గారికి బాధ్యతలు అప్పగిస్తే, ఆయన రాబోయే రోజుల్లో సీఎంని చేస్తే నేను స్వాగతిస్తాను తప్ప ఎదురు తిరగను అనుకుంటా మాట్లాడిన వినయం మనకు అవపడింది.
నేను ఎందుకు అంటున్నా అంటే, ఇదే కాంగ్రెస్ పార్టీలా ఎవరు పడితే వాడు మైక్ మాట్లా మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు, పదవి లేకుండా కూడా మాట్లాడుతూ ఉన్నాడు, పదవులు ఉండి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే ఆఖరికి జగ్గారెడ్డి దాకా హరీష్ రావు గురించి మాట్లాడుకునే టాపిక్లు మనం వినిపిస్తూ ఉంది. ఏంటంటే హరీష్ రావు ఒక మాస్ లీడర్. హరీష్ రావు కనుక అసెంబ్లీలో అడుగు పెడితే కాంగ్రెస్ వాళ్ళకి ఉత్సలు గారిపోతాయి. కాంగ్రెస్ వాళ్ళకి నిజానికి చెప్పాలంటే అసెంబ్లీలో హరీష్ రావుని ఎదుర్కోవాలంటే వాళ్ళ వెన్నులో వణుకు. హరీష్ రావు వస్తున్నాడు అసెంబ్లీలో అంటే మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరున్నా సరే, మాజీ ఎమ్మెల్యేలు ఎవరు లేకు ఉన్నా లేకున్నా సరే, ఒక్క హరీష్ రావు వస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎమ్మెల్యేలు అందరూ సభ మొత్తం నిండిపోయి కూర్చున్నా కూడా గజ గజ గజగా వణుకు పుడతా ఉంటది. అందులో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకటికి రెండు సార్లు టాయిలెట్ పోయి వస్తూ ఉంటారు ఆ హరీష్ రావు యొక్క స్పీచ్ని వింటూ. దాన్ని ఎన్కౌంటర్ ఇచ్చే దమ్ము లేక అప్పుడప్పుడు మైకులు కట్ చేస్తూ ఉంటారు. ఇదంతా హరీష్ రావు దమ్మును కానీ, ఆ మాస్ మాసిజాన్ని కానీ, స్వాగిజాన్ని కానీ స్వాగిజాన్ని కానీ తట్టుకోలేక వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే హరీష్ రావు ప్రతిసారి అసెంబ్లీలో రాడ్డు దింపుతాడు కదా, సరైన రాడ్డు దింపుతా ఉన్నాడు. మామూలు రాడ్ అది నైంటీ ఎంఎం రాడ్డు సరిపోని దించుతా ఉన్నాడు ఒక్కొక్క మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రికి కానీ. ఇవన్నీ ఈ విధంగా చేస్తూ ఉంటే నిజానికి చెప్పాలంటే ఈ వీళ్ళు హరీష్ రావు చూసి భయపడతా ఉన్నారు. హరీష్ రావు లాంటి మాస్ లీడరు ఏదో ఒకటి ఆరోపణలు వేసి బీఆర్ఎస్ పార్టీ పైన నిందలు వేయాలని తప్ప వీళ్ళకి పరిపాలన మీద ఎక్కడ ఎక్కడ చేతనవుతుందయ్యా? నిజంగా చెప్పాలంటే హైడ్రా అని పేరు పెట్టిళ్ళు, ఖజానా ఖాళీ అయిందన్నారు, లంకె బిందెలు ఉన్నాయన్నారు, కాళేశ్వరం కూలిందన్నారు, ఎన్ని ఇన్నం అన్ని పోని ఇప్పుడు లాస్ట్కి హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు. హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీల వర్గ విభేదాలు నడుస్తూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో హరీష్ రావు ఉండలేకపోతున్నాడు అనే మాటని వీళ్ళు రో ట్రోల్ మీద ట్రోల్ వేసుకుంటా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను నిజానికి వాళ్ళు చెప్పదలుచుకున్నా, మీరు చాతగాని వాళ్ళే అయితే, మీరు మర్దాంగి ఉన్న వాళ్ళే అయితే, మీరు మర్దాంగి ఉన్నోళ్ళే అయితే దరిద్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు prajapalana పేరుతోటి మీకు బ్రహ్మాండమైన పాలన ఇచ్చినప్పటికీ, సంపూర్ణమైన పరిపాలన అందించినప్పటికీ ఆ పరిపాలన మీరు సజావుగా సాగించి ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందాలి కానీ, ప్రజల సమస్యలను తీర్చి మీరు వారకు మార్గదర్శకత్వం అవ్వాలి. కానీ ఈరోజు హరీష్ రావు బీఆర్ఎస్కి పోతాడు, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీలో వర్గ విభేదాలు నడుస్తున్నాయి, హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళిపోతాడని సవడదద్దమ్మల మాటలు మాటలు కాదు. దమ్ముంటే, మగతనం ఉంటే రాష్ట్ర ప్రజల్ని పరిపాలన చూపెట్టాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం ఎన్నెన్ని గోసలు, ఎన్నెన్ని కష్టాలు. ఏదైతే అరవై సంవత్సరాల పరిపాలన ఎమర్జెన్సీ తీసుకొచ్చాడో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓన్లీ పోలీసులతోటి జరుగుతూ ఉంది పరిపాలన. ఓకే, ఎవరైనా మాట్లాడితే సరే అతన్ని తీసుకెళ్లి ఇష్టానుసారంగా కొట్టడం, ఎవరైనా ప్రశ్నిస్తే సరే వారిని కూడా ఇష్టానుసారంగా కొట్టడం, ఇటువంటి దౌర్భాగ్యమైన చరిత్ర హీనం గల్లా పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
ఇకనైనా దద్దమ్మలారా, ఇకమైన సన్నాసులారా, ఇకమైన శాతగాని దద్దమ్మలారా, ఇకనైనా మీరు ఏం చేయాలంటే ప్రజలను సజావుగా పరిపాలన సాగించే ప్రయత్నాలు చేయాలి తప్ప ఏం చేస్తా ఉన్నారు? రేవంత్ రెడ్డికి ఎట్లాగో మెదడు లేదు, మెదడున్న మోకాల్లో ఉన్నట్టే ఆయన బుద్ధి కూడా అంతే కదా. రాష్ట్రంలో ప్రజలు చనిపోతూ ఉంటే అందాల పోటీ పెట్టడానికి సిగ్గు శరం అనిపించట్లేదా? అందాల పోటీలు ఎవరికి అవసరము? రాష్ట్ర రైతన్నకు అవసరమా? రాష్ట్ర విద్యార్థికి అవసరమా? రాష్ట్ర ఉద్యోగాలు తీసుకునే గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ విద్యార్థికి అవసరమా? లేకుంటే ఎవరికి అవసరము? స్వల్ప ఉపయోగాల కోసము రేవంత్ రెడ్డి భూ కబ్జాలు, దందాలు, లత్కోరు పనులు, వేలాను కోట్ల స్కాములు, ఈ అందాల పోటీలో కూడా వేలాను కోట్ల రూపాయలు దోచుకోవడానికే, ఏ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికి కాదు, ఎవరిని ఆదుకోవడానికి కాదు, ఓన్లీ వారి కుటుంబ స్వల్ప లాభాల కోసం మాత్రం తప్ప దేనికోసం వీళ్ళు ఆర్భాటం పడతలేరు మిత్రులారా. దీన్ని తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి. ఇక నేను దీని గురించి తెలుసుకోవాలి. హరీష్ రావు పార్టీ మారితే ఇక్కడ సమస్య కాదు, రాష్ట్ర ప్రజల సమస్యను పట్టించుకోండి. రెండా ముఖ్యమంత్రులు అనుకుంటా నేనంటలేను, రాష్ట్ర ప్రజలు అంటా ఉన్నారు, బరాబర్ అంటా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇష్టానుసారంగా నోటికి వచ్చిన బూతులు తిడుతూ ఉన్నారు. అయినా కూడా సిగ్గు లేకుండా, అయినా కూడా అన్ని చూస్తున్నా కూడా సంపాదన కోసమే ఎగబడుకుంటూ పరు పరుగులెత్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు చూస్తే మాత్రం అదొక అధోగతిలా అనుకో అర్పిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, బీఆర్ఎస్ పార్టీ మారుడా వర్గ విభేదాలు ఉండు కాదు, రాష్ట్ర ప్రజల్ని పరిపాలించుడు. వీళ్ళకు పరిపాలన శాతగాక హరీష్ రావును చూసి వీళ్ళకు రాత్రి పగలు పంచెలు పాయింట్లు తడిచిపోతున్నాయి కాబట్టి ఇటువంటి దుష్ప్రచారం తీసుకొచ్చాడు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఏకమవ్వాలి. ఈ యొక్క ప్రజలపైన మారణ హోమాన్ని జరుపుతున్న congres పార్టీని బొందబెట్టే ప్రయత్నం చేయాలి.